Now, enhancing the management and facing struggles for success and rejection sometimes. All these were the steps for today's success. It's been 12 years since this institution was established, conducting various programs like IIT and dividing students as per their standards into sections like SMART, Olympiad, OSPAC and Vajra, selecting the best 30 students and spreading knowledge through the best teacher for the best result. And what not, conducting cultural activities with huge risks, sometimes sharing knowledge to the present generation of our culture.
Doing 10th standard in BR Oxford School, Kandukur. It's the time to invite our honorable dignitaries to occupy their respected places here. On behalf of BR Oxford Institutions, I am pleased to extend a cordial invitation to you to grace us with your esteemed presence as a chief guest at our farewell party, which is scheduled to take on the event. I am very pleased to invite the chief guest of our farewell party, Mr. Unnam Bhaskar Rao Garu, onto the dais.
విద్యార్థులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, బాబు ఒక కొటేషన్ వేసి ఉంది, A little progress each day adds up to big results. My dear students, ఆ ఒక్క కొటేషన్ మీరు ఫాలో అయితే మీ జీవితము ఒక అద్భుతంగా తయారవుతుంది. ప్రతిరోజు ఓ చిన్న ప్రోగ్రెస్ని మీ జీవితానికి గనక యాడ్ చేసుకుంటే మీరు భవిష్యత్తులో చాలా గొప్పవాళ్ళుగా తయారవుతారు.
గడిచిన 10 సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాం. మీరు హోంవర్క్ చేయాలన్నా లేదంటే స్టడీలో ఉన్నా మీకు ఒక ఇన్స్ట్రక్టర్ ఉండాలి పక్కన. మీకు కర్ర పట్టుకొని ఎప్పుడు ఒక టీచర్ ఉండాలి పక్కన. టీచర్ అటు చూస్తే మీరు పక్కోడికి వెళ్తారు, పక్కోడితో మాట్లాడు. తనకు తానుగా శ్రద్ధగా కూర్చొని ఒక ఇన్స్ట్రక్టర్ లేకుండా చక్కగా అతనికి ఇచ్చిన టైంలో అతని పాటికి అతను పీస్ఫుల్గా చక్కగా చదువుకుంటాడో ఆ రోజు మనం సక్సెస్ అయినట్టు అని చెప్పారు. కానీ ఆ మార్పు మీలో ఇంకా రాలా. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రోగ్రాంలో ఉంటామో అక్కడ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడే మనము సక్సెస్ అవుతాం. అదేవిధంగా మీరు ఈరోజు 10th class students అందరూ లైఫ్లో మొట్టమొదటిసారి ఒక పబ్లిక్ ఎగ్జామ్కి అటెండ్ కాబోతున్నారు. First time in your life. కానీ మీరందరూ దానికి తరువుగానే ప్రిపేర్ అయి ఉంటారు. రేపు జరగబోయే ఎగ్జామ్స్లో వచ్చేటువంటి మీకు వచ్చే ప్రశ్నాపత్రాల కంటే ఎక్కువే ఇక్కడ మీరు అటెంప్ట్ చేశారు, ఎన్నో ఎగ్జామ్స్ రాశారు. కాబట్టి వాటి గురించి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకోండి. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా సభాముఖంగా మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇక్కడ హాస్టల్లో ఉంచవచ్చు, స్కూల్లో ఉంచవచ్చు, మీ పిల్లల కోసం మీ పిల్లలతో రోజు మీరు గడిపేది 2 గంటలు 3 గంటలు అయితే, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు నిత్యము ప్రతిరోజు డే స్కాలర్ అయినా సరే ఉదయం 8 గంటల నుంచి సాయంకాలము 8-9 గంటల దాకా కూడా వాళ్ళు మీ పిల్లల కోసమే నిరంతరము పనిచేస్తున్నటువంటి సందర్భంలో అనేక వందల వేల మందిని వాళ్ళు కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులకు సహకరించండి తప్ప ఎవరికి వారుగా ఉపాధ్యాయులతోటి గొడవలు పడటం కానీ ఉపాధ్యాయులు చిన్న చిన్న చూపు చూడొద్దు. ఎందుకంటే గురువులను గౌరవించినప్పుడే చక్కటి విద్య వస్తుంది. గురువును అభిమానించాలి. గురు బ్రహ్మ గురు విష్ణు అన్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు, గురువు, దైవము ఈ నలుగురు మన సమాజంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంటారు. కాబట్టి దయచేసి, ఎందుకంటే ఇక్కడ ఉండేది ఉపాధ్యాయులు ఒక 50 మందో 60 మందో ఉంటారు, మీరు కొన్ని వందల వేలలో ఉంటారు. కాబట్టి మీరు ఎంత చక్కగా సహకరించి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను మీరు అర్థం చేసుకుంటే అంత చక్కగా మేము ఇక్కడ మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం పనిచేయడానికి మాత్రం ఉంటాము. గడిచిన 10 సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మన పిల్లలు చక్కటి రిజల్ట్స్ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సాధించలేనటువంటి రిజల్ట్స్ని ఇక్కడ చిన్న తక్కువ ఖర్చుతోటి, ఒక 20,000, 30,000, 40,000 ఖర్చుతోటి ఇక్కడ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా చక్కగా మాకు సహకరించి భవిష్యత్తులో ఇంకా మనం చాలా ముందుకు వెళ్ళే దిశగా చక్కగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్దామని చెప్పి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Please subscribe RAHUL NEWS. RAHUL NEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.